నమస్తే, welcome to Bhaavath media news. Boduppal municipal corporation పరిధిలోని 12వ డివిజన్ అంబేద్కర్ నగర్ ఫేస్ 3లో మున్సిపల్ మరియు రెవెన్యూ అధికారుల పర్యటన. ఇక్కడ చాలా సంవత్సరాలుగా చిన్న చిన్న గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకుని నివసిస్తున్న వారి ఇల్లు ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించడానికి సర్వే నిర్వహించిన అధికారులు అయితే తాము ఎన్నో ఏళ్లుగా ఈ గుడిసెల్లోనే ఉంటున్నామని, తమకు ఎటువంటి ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవసరం లేదని స్థానికులు ఆందోళనకు దిగారు. మా కాలనీపై ప్రభుత్వానికి ప్రేమ ఉంటే మాకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించి ఇంటి నంబర్లు ఇస్తే చాలని, పనిచేస్తే ప్రభుత్వానికి అధికారులకు పాలాభిషేకం చేస్తామని స్పష్టం చేసిన కాలనీ వాసులు తిరగబడడంతో సర్వే పూర్తి చేయకుండానే వెనుదిరిగిన అధికారులు.
ఏం పర్లేదు, ఏం కాదు. అది కట్ చేసి మధ్యలో కట్ చేసి పోవాలి, పోతుంది కదా.
బెడ్రూమ్లు అంటే ఓవర్ ఇయర్ అదే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు అనుకో, అరే గవర్నమెంట్ ఇచ్చింది లేని వాళ్ళకి అని చెప్పేసి అందరి అదవుతుంది మేడం.
20 సంవత్సరం నుంచి ఉంటున్నాం మేడం ఇక్కడ.
అవును మేడం, అందరు కట్టుకుంటారు మేడం.
మా పానం పోయినా సరే
మా మామయ్య వాళ్ళు కొన్నారో ఏం చేసారో నాకు తెలియదు.
మేడం తెలుసుకుంటుంది, మీరు చెప్పేదాన్ని బట్టి ఆమె రాసుకుంటది, నేను చెప్పేది అందరు అర్థం చేసుకోండి.
మీరు చెప్పే రిపోర్ట్ పైకి పోవడానికి ఏమైనా పోసుకోనన్నా సస్తాం కానీ ఇంట్లోకేం చెల్లం.
నో ఎస్ఆర్ నో
సవమంటే సస్తాం మొత్తానికి. ఏమైనా పోసుకొని సవమంటే ఇప్పుడే సస్తాం, కానీ మేమైతే ఇళ్ళకే చెల్లం. 20 సంవత్సరాలు
లోపల ఉండి ఇతలకి రా, నిమ్మలంగా మాట్లాడు. ఆమె తెలిసింది మనం తెలుసుకోవాలి, మాట్లాడాలి కానీ భయం
బలవంతం చేస్తలేము.
ఏంటంటే మేడం, ఇప్పుడు ఎట్లా గవర్నమెంట్ ఇందిరా
మేము చచ్చేటప్పుడు
మేము మిమ్మల్ని డీటెయిల్స్ అడిగినాం, మేము ఇల్లు కాల్ చేస్తాం, మీరు ఇల్లు వెళ్ళిపోవడం లేదు. నువ్వు రాంగ్ గైడెన్స్ ఇయ్యకు నువ్వు.
రాంగ్ గైడెన్స్ కాదు, మేము 20 ఏళ్ళ సంది
అవునమ్మా, నీకు ఇష్టమైతే డీటెయిల్స్ ఇల్లు లేకుండా లేదు, అంతే. బండి మీద మనం చేసినామా?
వాళ్ళు అడిగారు ఎస్ నో అంతే, ఒకటి కావాలా వద్దా?
అదే కదా, ఇప్పటిదాకా నేను పిలిస్తే కూడా బయటకు కూడా రాలేదు నువ్వు, ఈ విధంగా మాట్లాడుతున్నావు. అమ్మ నీకు ఇష్టమా కాదా అన్న అడిగినా అంతేనా కదా? మరి అదే రాసుకున్నాం కదా, నువ్వు సైడ్
అదే రాసుకున్నాం కదా.
ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు నువ్వు మాతోని? మేము గుంజుకుంటే
మేడం భయం ఏంది పరిస్థితి? మేము ఎక్కడ పోతాము, ఏమైపోతాం, మాకు అండ కూడా
మీ మంచికే కరెంటు లేక ఏం లేక వాటర్ అయితే ఎక్కడ నుంచి ఎత్తుకొచ్చుకుంటుంటే మేము. ఇప్పుడు అన్నీ నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అంటే
ఆగుతావా?
చెప్పండి మేడం, చెప్పేది వినండి ఫస్ట్.
మున్సిపల్ కమిషనర్ వచ్చిరా మేడం మొన్న?
మొన్న వచ్చినప్పుడు ఎవరికి వద్దన్నావా?
నాకు వద్దని చెప్పేసిన నేను.
కావాలన్నా
డబుల్ బెడ్రూమ్ నేను అట్లా డబుల్ బెడ్రూమ్ ఏమెక్కి రోజు జుట్టు పట్టుకోమంటున్నావు, డబుల్ బెడ్రూమ్ తీసుకొని అన్నా నేను.
వర్షంలో వచ్చిన మేము కమిషనర్ మేడం, తహసీల్దార్ మేడం వచ్చినప్పుడు
అదే అన్నా నేను. మేడంతోనే అన్న ఆ మాట నేను. అంటే ఆమె నవ్వుకుంటూ ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
అప్పుడు ఆ రోజు ఎంఆర్ మేడం
అంతే.
ఇందిరమ్మ ఇల్లు వస్తుంది కదనే
ఏమిటికి సార్ మా ఇల్లు
ఇగో
ఆమెకు తెలియదు, పరిస్థితిని బట్టి అర్థం ఆమెకు ఏమో తెలుస్తలేదు.
అలా అదే అలా రాసి
ఎంత నీళ్లు లేక ముంగిళ్ళు లేక ఎంత కష్టపడ్డాం మేము. చాలా కష్టపడి ఇప్పుడు వచ్చి డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఒకరి పైన ఒకటికి, ఒకరి పైన ఒకటి. రేపు పొద్దున సచ్చినా అమ్ముకోనికి ఉండదు.
మొన్న నీకు వచ్చిన గుర్తుందా? మరి అదే చెప్పు,
అదే ఒపీనియన్ చెప్పు,
ఫోన్ నెంబర్ చెప్పు. అమ్మ, ఆగు 2 నిమిషాలు. రాస్తున్నావా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
మీ సార్ చెప్పండి, మీ అమ్మాయి చెప్పు, మీ అమ్మాయి ఎవరైనా పర్లేదు, మీ ఇంట్లో ఎవరిదో
అందరికి ఎట్లయితే
వీళ్ళు ఉన్నారు కదా అమ్మాయి.
అరే
నేను ఇప్పుడు అదే రాసుకోవాలన్న నంబర్ డీటెయిల్ ఉండాలన్నా వద్దాయా? ఇక మరి అదే చెప్పట్లేదు.
ఫోన్ నెంబర్ చెప్ప.
9
ఎవరికి ఇష్టం లేదు.
అదే రాసుకో.
ఇలా ప్రాణం పోయినా సరే, ప్రాణం పోయినా సరే, పోయినా సరే.
ఎన్ని గజాలు?
ఇల్లు వదిలేసి ఎవరైనా డబుల్ బెడ్రూమ్లలో పోతారా?
కాదమ్మా,
నీకు నో అని చెప్పినావు కదమ్మా, ఇగో నో అనే రాసి.
ఎన్ని గజాలు ఇది? ఎన్ని గజాలు?
నీకు వద్దన్నావు కదా, 60 గజాలు. నీకు వద్దన్నా అదే రాసి. సార్.
నోటరీ కదమ్మా.
Notary, notary.
Aadhaar card number చెప్తారు.
తీసుకుని అన్నీ తీసుకుంటాం.
లేదు ఆధార్ కార్డు.
నీ ఒపీనియన్ నో అని రాపించు.
హాస్పిటల్కి వెళ్ళిండు, హాస్పిటల్కి వెళ్ళిండు, ఆధార్ కార్డు పెట్టుకొని వెళ్ళిండు.
ఈ నంబర్ అండి.
మేము చెప్పేది అర్థమవుతుందా నీకు? మీకు డబల్ బెడ్రూమ్ కట్టిస్తారు, వద్దని రాయండి.
నంబర్ చెప్పు అంటున్నా అందుకే.
అమ్మ ఆధార్ కార్డు ఇవ్వండి.
ఆధార్ కార్డు లేదు నా దగ్గర.
లేకపోవడం ఏంది? ఆధార్ కార్డు
మా ఆయన వచ్చినాక ఇస్తే ఇప్పుడు లంచ్కి వస్తాడు 1:30.
ఇట్లా కాదు.
ఫోన్ నెంబర్
1:30కి నేను ఇస్తాను. ఇప్పుడు లేదు నా దగ్గర.
సైన్ చేయాలి మళ్ళీ వాట్సాప్లో సైన్ చేసి.
సంజయ్.
1 అవర్ ఉన్నది.